అండి. బాపట్ల నుంచి శ్రవణ్ రాస్తున్నారు. మంగళ శుక్రవారాల్లో ఎవరికి డబ్బు ఇవ్వకూడదా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ధన సంబంధితంగా వచ్చే అనుమానాలలో మంగళవారం, శుక్రవారం ఒకటి. ఆదివారం నుంచి శనివారం వరకు ఉండే ఏడు వారాలలో హైందవ ధర్మంలో సెలవు అంటూ ఏ వారానికి లేదు. అలాగే వ్యాపార లావాదేవీలు, సంబంధాలు, ధన ఆర్థిక సంబంధిత రూపాలు వీటిలో కూడా ఎటువంటి నియమాలు లేవు. కేవలం మంగళవారానికి కుజుడు ఆధిపత్యం కలిగి ఉంటాడు కనుక, కుజుడు యుద్ధకారక గ్రహం కనుక ఎవరికైనా మనం డబ్బులు ఇస్తే తగువులు వస్తాయేమో, జట్టీలు వస్తాయేమో, పేజీలు వస్తాయేమో అనే భయం కొద్దీ మంగళవారం నాడు డబ్బులు ఇవ్వకూడదు అనే ఒక వాక్యం లోకంలో ప్రచారంలోకి వచ్చేసింది. అలాగే శుక్రవారం కూడా లక్ష్మీవారం అన్న పేరుతో ధన సంబంధితంగా ఉండే అర్చన చేస్తాం కాబట్టి అమ్మవారిని ధన సంపద రూపంలో, వస్తు సంపద రూపంలో కనిపించేటటువంటి సగుణ రూపంలో అర్చన చేస్తాం కనుక ఈరోజు మనం డబ్బు ఎవరికి ఇవ్వకూడదు. ఇచ్చినందువల్ల పరహస్తం గతం గత అథవా పునరాయాతి జీర్ణం భ్రష్టాచ ఇట్లా చెప్పుకుంటూ ఉంటారు. కనుక మంగళవారంతో పాటు శుక్రవారం కూడా డబ్బులు ఇవ్వకూడదు అంటూ ఉంటారు. నిజానికి సంప్రదాయంలో మంగళవారం కానీ శుక్రవారం కానీ ఈ నియమాలు ఏమీ లేవు తల్లి, ఇవి మనం మనస్సుకు పెట్టుకున్నటువంటి మాత్రమే. సంప్రదాయంలో అమావాస్య తిథి మాత్రం ఆచరించే తిథిగా చెప్పబడి ఉంది. ఆ రోజు మనం డబ్బు ఎవరికైనా ఇస్తే ఆ డబ్బు మళ్ళీ మనకి తిరిగి రాదు. మంచిదే కదా డబ్బు ఇచ్చినందువల్ల. శుక్రవారాలు మంగళవారాలు కూడా ఇస్తే తిరిగి రాదండి, వస్తే మళ్ళీ మన బంధనాలు ఉంటాయండి. ఇవ్వడం బంధనాలు పోగొట్టుకోవడం కోసం అనుకుంటే మట్టుకు ఇవ్వడం శ్రేష్టమే. తిథులలో అమావాస్య నాడు మట్టుకే ఇలా డబ్బులు ఇవ్వకూడదు అనే సంప్రదాయం ఉంది. కానీ మంగళవారం కానీ శుక్రవారం కానీ ఇవి ఆచారంలో వచ్చినవే. శాస్త్రాలలో ముఖ్యంగా ధర్మశాస్త్రాదులలో ఎక్కడా కూడా ఇలా ఆర్థిక సంబంధితమైన విషయాలలో వార నిర్ణయాదులు ఎక్కడా లేవు. ఇది గుర్తుపెట్టుకుందాం. సమయం ఉంది, సూర్యాస్తమయం అయిన తర్వాత డబ్బు ఇవ్వకూడదు, మళ్ళీ తిరిగి రాదు. ఇది వారంతో సంబంధం లేకుండా ఏ రోజైనా కూడానండి. సూర్యాస్తమయం అయిన పిమ్మట మళ్ళీ సూర్యోదయం అయ్యేంతవరకు డబ్బు ఎవరికి ఇవ్వకూడదు, స్వర్ణం బంగారం ఎవరికి ఇవ్వకూడదు. ఇది గుర్తుపెట్టుకుందాం.
మరో ఉత్తరంలో.